అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు, కొత్త పీఆర్సీపై ప్రభుత్వ నిర్ణయాలు ఏమిటి, డిఏ, డిఆర్, పీఆర్సీ, ఐఆర్కి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు డిసిషన్స్ అయితే తీసుకుంటుంది, ఉద్యోగులకు వీటికి సంబంధించి డబ్బులు ఎప్పుడు అందుతాయి? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి హామీల అమలుపై చిత్తశుద్ధి లేని ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చిన మేనిఫెస్టో హామీల అమలుపై ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి అయితే లేదని ఎస్టీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి విమర్శించారు. సో ఇక్కడ ఎస్టీయు ప్రథమ కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారండి. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి దానికి ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామని, మెరుగైన పీఆర్సీ అమలు చేస్తామని, తాము అధికారం చేపట్టిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తామని, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు విడుదల చేస్తామని మేనిఫెస్టోలో హామీలు అయితే ఇచ్చారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా సరే ఆ దిశగా ఆలోచనలు చేయకపోవడం తగదన్నారు. సో ఇప్పటికైనా పన్నెండో పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక జీవో నూట పదిహేడు రద్దు చేసి కొత్త పాఠశాల విధానాన్ని అమలు చేసేటప్పుడు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలకు ప్రాధాన్యత అయితే ఇవ్వాలన్నారు. ఇక సమావేశంలో సంఘం మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పన్నెండో పీఆర్సీ కమిషన్ అయితే ఏర్పాటు చేయాలండి. ఈలోగా మధ్యంతర భృతి అయితే ముప్పై శాతంతో ప్రకటించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. Thanks for watching. Have a nice day.